హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Karthika Deepam 2 నేటి ఎపిసోడ్లో జ్యోత్స్న భవిష్యత్తుపై పారు అనుమానాలు రేకెత్తించింది. ఒకరికొకరు దూరంగా ఉన్న Dasaratha, సుమిత్రలు మళ్లీ దగ్గరై దీప పట్ల అమితమైన ప్రేమను చూపించారు. ఈ పరిణామంతో జ్యోత్స్న తీవ్ర అసూయతో రగిలిపోయింది. Karthika Deepam 2 మంగళవారం ఎపిసోడ్లో నువ్వు ఈ ఇంటి వారసురాలివి కాదని తెలిసే రోజు దగ్గర్లోనే ఉంది జ్యోత్స్నంటుంది పారు. నిజం తెలిసిన రోజు నిన్ను ఏం చేస్తారో కూడా తెలియదు. అందుకే దాసును పిలిచి నిన్ను అప్పగించాలి అనుకుంటున్నాను అంటుంది. అప్పుడు ఈ ఆస్తితో నీకు ఎలాంటి సంబంధం ఉండదు. అదేదో సినిమాలో చిన్నప్పుడు తప్పిపోయిన కూతురు తిరిగి వస్తే ఆస్తి మొత్తం తనకే దక్కుతుంది చూడు. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది అంటుంది పారు. దాసు చెప్పినట్లు సుమిత్ర కూతురు బతికే ఉంటే నువ్వు ఈ ఇంటి వారసురాలివి కాదని తెలిసిన రోజు అసలైన వారసురాలి కోసం వెతకడం మొదలు పెడతారు. ఒకవేళ వారసురాలు దొరికితే నీ పరిస్థితి ఏంటో అని అంటుంది పారు. ఆ మాటలకు వణికిపోతుంది జ్యోత్స్న. దాసు దగ్గర డబ్బులు లేవు కాబట్టి నువ్వు కొంతలో కొంతైనా సేవ్ కావాలంటే త్వరగా పెళ్లి చేసుకో అంటుంది పారు. ఏం చేయాలో నాకు తెలుసు అని ఎక్కడి నుంచి వెళ్తుంది జ్యోత్స్న. అందరూ భోజనానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. పక్కపక్కనే కూర్చున్న Dasaratha, సుమిత్రలను చూసి అమ్మనాన్న ఇలా కూర్చొని భోజనం చేసి ఎన్ని రోజులు అయిందో అని సంతోషపడుతుంది దీప. అటు కార్తీక్ కూడా వాళ్ల పేరెంట్స్ని చూసే అలాగే ఫీల్ అవుతాడు. ఈ రోజు ఆనందంతో ఆకలి రెట్టింపు అయింది. మీరు కూడా మాతో పాటు కూర్చొని భోజనం చేయండని కార్తీక్, దీపలను పిలుస్తాడు Shivannarayana. అన్ని జంటలను ఇలా చూస్తుంటే చెప్పలేనంత సంతోషంగా ఉందంటాడు. కానీ జ్యోత్స్న మాత్రమే ఒంటరిగా మిగిలిపోయింది అంటుంది పారు. దానికి కూడా అని చెప్పబోతుండగా నాకు తెలుసు, అది తర్వాత మాట్లాడుకుందాం అంటాడు Shivannarayana. డైనింగ్ టేబుల్పై దీపను తమ మధ్యలో కూర్చోమంటాడు Dasaratha. నీ కూతురు దీప కాదు జ్యోత్స్న అని అంటుంది పారు. దీప నా కూతురు ఎందుకు కాకూడదు పిన్ని అంటాడు Dasaratha. ఆ మాట వినగానే షాక్ అవుతుంది జ్యోత్స్న. ఒకరిమీద ప్రేమ చూపించాలంటే రక్త సంబంధమే ఉండాల్సిన అవసరం లేదు అంటాడు Dasaratha. సుమిత్రను దీప ఎలా చూసుకుందో నా చెల్లి చెప్పింది. నా భార్యకు సేవ చేసి నాకు అప్పగించిన వ్యక్తిని నేను ఇంకెంత బాగా చూసుకోవాలి అని అంటాడు Dasaratha. గ్రానీ చెప్పినట్లు త్వరలోనే నిజాలు బయటపడేలా ఉన్నాయని కంగారు పడుతుంది జ్యోత్స్న. అంతలోనే దీపకు పొలమారుతుంది. సుమిత్ర, దశరథలు దీప తలపై తట్టి వాటర్ ఇస్తారు. ఆ సీన్ చూసిన జ్యో షాక్ అవుతుంది. దీపే మీ కూతురని త్వరలోనే అత్తకు, మామయ్యకు చెప్పాలి అనుకుంటాడు కార్తీక్. ఇక వెళ్ళి వస్తాం మామయ్య గారు అంటాడు శ్రీధర్. అప్పుడేనా అంటాడు Shivannarayana. ఉండొచ్చు కదా బావ అంటాడు Dasaratha. నీకు అత్త ఇంట్లో చోటు లేకపోయినా మా ఇంట్లో ఉంది, ఉండిపో మామయ్య అని వెటకారంగా అంటుంది జ్యోత్స్న. మా బావ ఇక్కడ ఉండడానికి నీ పర్మిషన్ అవసరం లేదు జ్యోత్స్న అంటాడు Dasaratha. మిమ్మల్ని ఖాళీ చేతులతో పంపివ్వడం నాకు ఇష్టం లేదు, అందుకే అందరికోసం బట్టలు తెచ్చానని చెప్తాడు Shivannarayana. అందరికీ బట్టలు పెట్టి ఆశీర్వదిస్తాడు. అంతా కలిసిపోతున్నారు గ్రానీ అంటుంది జ్యోత్స్న. నాకు నీ పరిస్థితి అర్థమవుతోంది అంటుంది పారు. మళ్లీ జన్మ అంటూ ఉంటే ఇవే బంధాలతో ఇలాగే పుట్టాలి. నువ్వే నా వదిన కావాలి అంటుంది కాంచన. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మిమ్మల్ని ఎంత బాధ పెట్టానో నాకు ఇప్పుడు అర్థమవుతోంది. సారీ వదినా అని చెప్తుంది సుమిత్ర. పాత విషయాలు అన్నీ ఎప్పుడో మర్చిపోయాము. నువ్వు వాటినే గుర్తుచేసుకుని బాధపడకు అత్త అంటాడు కార్తీక్. త్వరలోనే ఈ ఇంట్లో పెద్ద పార్టీ చేయబోతున్నాను. అందరూ తప్పకుండా రావాలి అంటాడు Shivannarayana.
నీ కుటుంబం కూడా రావాలి అంటాడు శ్రీధర్తో. నా కుటుంబం ఇక్కడే ఉంది కదా అంటాడు శ్రీధర్. పెద్ద కుటుంబం గురించి కాదు, చిన్న కుటుంబం గురించి చెప్తున్నా అంటాడు Shivannarayana. అంటే దాసు కూడా రావచ్చా అంటుంది పారు. దాసు, కాశీ, వాడి భార్య స్వప్నను కూడా రమ్మని చెప్పండని Shivannarayana అనడంతో నేటి Karthika Deepam 2 సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. మొత్తం మీద Karthika Deepam 2 ఎపిసోడ్ ఉత్కంఠగా సాగింది. దీపపట్ల Dasaratha, సుమిత్రల పెరిగిన ఆప్యాయత, జ్యోత్స్నలో రగిలిన కోపం కథను ఏ మలుపు తిప్పుతాయో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.